రాష్ట్రంలో ఇప్పటి వరకు కరెంటు వినియోగదారులు యూపీఐ విధానం అంటే ఫోన్పే, గూగుల్ పే, పేటిఎం లాంటి యాప్ల ద్వారా కరెంటు బిల్లులు చెల్లించేటువంటి సదుపాయం ఉండేది. కానీ ఆర్బీఐ విధించినటువంటి కొత్త నిబంధనల ప్రకారం ఇక నుంచి థర్డ్ పార్టీ యాప్ల ద్వారా కరెంటు బిల్లు చెల్లించడానికి అవకాశాలు లేవు. రాష్ట్ర విద్యుత్ శాఖ జూలై ఒకటి నుంచి, అంటే ఈ నెల మొదటి వారం నుంచి కొత్తగా ఒక అధికారిక యాప్ను అమలులోకి తీసుకొచ్చింది. దాని పేరే సెంట్రల్ పవర్ యాప్. దీనిని స్మార్ట్ ఫోన్ ఉన్నటువంటి వినియోగదారులందరూ ప్లేస్టోర్లో డౌన్లోడ్ చేసుకొని ఆ యాప్ ద్వారా కరెంటు బిల్లులు కట్టే అవకాశాలు ఉన్నాయని విద్యుత్ శాఖ అధికారులు చెబుతున్నారు. మంగళగిరి ఏరియా సంబంధించినటువంటి వినియోగదారులు కూడా తప్పనిసరిగా ఇక నుంచి ఆ యాప్ ద్వారానే కరెంటు బిల్లులు కట్టాల్సిన అవకాశాలు ఉంటాయి. గతంలో లాగానే థర్డ్ పార్టీ యాప్ ద్వారా బిల్లులు స్వీకరించబడవని ఈ సందర్భంగా స్పష్టత ఇచ్చారు. ఈ యాప్ గురించి అవగాహన లేనటువంటి వాళ్ళు ఆందోళన పడాల్సిన అవసరం లేదు. యాప్ తెలియనటువంటి వారు కూడా గతంలో లాగానే సంబంధిత కరెంట్ బిల్ సెంటర్లకు వెళ్ళి నగదు చెల్లించి బిల్లులు తీసుకోవచ్చని ఎలక్ట్రికల్ ఏడీ ఏ సత్యనారాయణ తెలిపారు. ఈ అధికారిక కరెంటు బిల్లు యాప్కు సంబంధించి ఎలాంటి అపోహలు ఉన్నా కూడా సంబంధిత విద్యుత్ అధికారులతో కలిసి సందేహాలు నివృత్తి చేసుకోవచ్చని సందర్భంగా ఆయన అన్నారు. అయితే ఆ యాప్ అనేటువంటిది చాలామంది వినియోగదారులకి కొంచెం కన్ఫ్యూజ్గా ఉంది. ఏంటండి అసలు అది ఎలా, ఆ సిస్టమ్ ఏంటి, ఎలా చేసుకోవాలి?
ఇంతకు మునుపు కరెంట్ బిల్లు చెల్లించే వాళ్ళు ఫోన్పేలో కానీ గూగుల్ పేలోకి డైరెక్ట్గా వెళ్ళి అక్కడ చెల్లించేవాళ్ళు. సో దానిలో కొన్ని సాంకేతిక సమస్యలు వస్తున్న కారణంగా రాష్ట్ర వ్యాప్తంగా ఏపీసీపీడీసీఎల్, ఏపీఎస్పీడీసీఎల్, ఏపీఈపీడీసీఎల్ అని మూడు డిస్కమ్లు ఏవైతే ఉన్నాయో ప్రతి డిస్కము ఇప్పుడు ఒక యాప్ అనేది ప్రారంభించింది. ముందుగా మనం ప్లే స్టోర్లోకి వెళ్ళి ఇప్పుడు గుంటూరు, ప్రకాశం, కృష్ణ ఈ మూడు జిల్లాలు కలిపి ఏపీసీపీడీసీఎల్ పరిధిలోకి వస్తాయి. Andhra Pradesh Central Power Distribution Company Limited. A P C P D C L యాప్ని మనం ప్లే స్టోర్ నుంచి ముందుగా డౌన్లోడ్ చేసుకోవాలి సార్. డౌన్లోడ్ చేసుకున్న తర్వాత యాప్ డౌన్లోడ్ చేసుకోవాల్సి ఉంటుంది.
ప్లే స్టోర్లో
ప్లే స్టోర్లో నుంచి ఏపీసీపీడీసీఎల్ యాప్ని ఫస్ట్గా డౌన్లోడ్ చేసుకోవాలి.
ఓకే.
డౌన్లోడ్ చేసుకొని యాప్లోకి వెళ్ళాలి.
యాప్లోకి వెళ్ళిన తర్వాత మనకి ఇక్కడ రిజిస్ట్రేషన్ అని వస్తుంది.
హ్మ్. హ్మ్.
ఈ రిజిస్ట్రేషన్ మీద మనం క్లిక్ చేసినట్లయితే సో మన సర్వీస్ నెంబర్ అడుగుతుంది.
హ్మ్. హ్మ్.
సో ఆ మన సర్వీస్ నెంబర్ పదమూడు అంకెల సర్వీస్ నెంబర్ ఏదైతుందో దాన్ని థర్టీన్ డిజిట్ నెంబర్ని ఎంటర్ చేయాలి. ఎంటర్ చేసి దీని కిందే రిజిస్టర్ సర్వీస్ అన్నప్పుడు అది రిజిస్టర్ చేయబడుతుంది.
హ్మ్. హ్మ్.
ప్రతి వినియోగదారుడు పది సర్వీసుల దాకా ఇందులో రిజిస్టర్ చేసుకోవచ్చు. రిజిస్టర్ చేసుకున్న పిదప మళ్ళా వెనుకకు వచ్చి ఈసారి యాప్లో రిజిస్టర్ పక్కనే బిల్ పే అనేటటువంటి ఆప్షన్ కూడా దాని పక్కనే ఉంది.
హ్మ్. హ్మ్.
సో ఇప్పుడు మనం బిల్ పే చేయదలుచుకున్నప్పుడు ఈ రిజిస్ట్రేషన్ పక్కన ఉన్న బిల్ పే మీద క్లిక్ చేస్తాం.
హ్మ్.
చేసినప్పుడు మన సర్వీస్ నెంబర్లు ఇందాక ఏవైతే రిజిస్టర్ చేశామో అవన్నీ కూడా ఇక్కడ కనిపిస్తాయి.
హ్మ్.
కనిపించిన తర్వాత ఇప్పుడు మనం చేయాలనుకున్నట్టు బిల్ పే చేయాలనుకున్నటువంటి నంబర్ మీద మనం క్లిక్ చేస్తాం.
హ్మ్.
క్లిక్ చేసినట్టయితే మనకి ఇక్కడ మన బిల్ అమౌంట్ ఎంత ఉందనేది వస్తుంది. ఇక్కడ డిమాండ్ ఎంత ఉంది అనేది వస్తుంది. సో నేను ఆల్రెడీ బిల్ పే చేశాను కాబట్టి నాది జీరో చూపిస్తుంది.
హ్మ్.
సో దీని మీదకి వచ్చిన తర్వాత మనము ఇదిగోండి మళ్ళీ పేమెంట్ అని ఉంది ఇక్కడ.
హ్మ్.
మన బిల్ చూపిస్తుంది. చూపించిన తర్వాత పేమెంట్ మీద క్లిక్ చేస్తాం.
హ్మ్.
పేమెంట్ మీద క్లిక్ చేసినప్పుడు ఇక్కడ కూడా మనకి అమౌంట్ ఇందాక ఏదైతే చూపించిందో ఆ అమౌంట్ ఇక్కడ కూడా చూపిస్తుంది.
హ్మ్.
లేదు బిల్ పెండింగ్ లేదు, ఇప్పుడు నాకు బిల్ పెండింగ్ లేదు, నేను ఏదైనా కొంచెం అడ్వాన్స్గా పే చేయాలనుకున్నాను, అలా చేసే వారి కోసం కూడా ఇక్కడ I wish sir ఈ కేవలం వినియోగదారుల సౌకర్యార్థం వారి పేమెంట్లు సురక్షితంగా ఉండటం కోసమే ఈ యాప్ క్రియేట్ జరిగింది. ఇది డిపార్ట్మెంట్ కోసం కన్నా కూడా వినియోగదారుల ఏదైతే చెల్లిస్తున్నారో నగదు అది సురక్షితంగా ఎటువంటి పక్కదారి పట్టకుండా సేఫ్గా చేరేటట్టుగా వారి అకౌంట్స్ కూడా సేఫ్గా ఉండేటట్టుగా ఈ యాప్ అనేది క్రియేట్ చేయటం జరిగింది. సో ఒకసారి ఇది అలవాటైతే చాలా సింపుల్. ఇది కేవలం ఒక ఒక పది స్టెప్స్ అయితే ఉన్నాయి కానీ సింపుల్ అవుతుంది. ఒకసారి చేసిన తర్వాత ఆటోమేటిక్గా అందరికీ వచ్చేస్తుంది. ఇప్పుడు
ఒకవేళ మీరన్నట్టు యాప్ అనేటువంటిది డౌన్‌లోడ్ చేసుకోవాలంటే స్మార్ట్ ఫోన్ ఉండాలి. మనలో చాలా మందికి స్మార్ట్ ఫోన్ లేనటువంటి వినియోగదారులు ఉన్నారు. వాళ్ళ పరిస్థితి ఏంటి?
సార్ ఈ యాప్ ఇంతకు ముందు కూడా బిల్ పే చేసే వాళ్ళందరికీ స్మార్ట్ ఫోన్ అనేది కంపల్సరీగా ఉండాలి. స్మార్ట్ ఫోన్ లేనటువంటి వారికి ఇప్పుడు ఎక్కడైతే కరెంటు బిల్లులు చెల్లించుకుంటున్నారో మాన్యువల్గా అక్కడ యథావిధిగా వాళ్ళు నగదు చెల్లించి రసీదు పొందవచ్చు. ఇట్లా తాడేపల్లిలో కానీ మంగళగిరిలో కానీ ఇంతకుముందు ఏదైతే కేంద్రాలు పనిచేస్తున్నాయో కరెంటు బిల్లులు చెల్లింపు కేంద్రాలు అవి యథావిధిగానే పనిచేస్తుంటాయి.
కాబట్టి ఆ భయం, ఇబ్బంది అయినటువంటిది ఉండదు.
ఆ ఇబ్బంది ఏమి లేదు.
ఓకే.
స్మార్ట్ ఫోన్ ఉన్నవాళ్ళు ఇందులోకి వచ్చి పే చేయొచ్చు. స్మార్ట్ ఫోన్ మాత్రం దీనికి మ్యాండేటరీ కావాల్సి ఉంటుంది.
సో ఈ వినియోగదారులకి ఇంకా అవగాహన తీసుకురావటానికి మీరు చేయబోతున్నటువంటి ప్రసారం ఏం చేయబోతున్నారండి ఇంకా రానున్న కాలంలో?
ఇప్పటికే దీనికి సంబంధించి ఆ విద్యుత్ సిబ్బంది అందరికీ కూడా తర్ఫీదు పూర్తిగా ఇవ్వటం జరిగింది. సిబ్బంది అంతా కూడా ఈ యాప్ ఏదైతే ఉందో దీని మీద పూర్తి సమాచారం వారి దగ్గర ఉంది. సో కరెంట్ ఆఫీసుల్లో కానీ ఎక్కడైనా కానీ దీనికి సంబంధించి ఎవరు ఏ టైంలో వచ్చినా కానీ వారికి పూర్తి సమాచారం ఇచ్చేటట్లుగా అందరికీ తర్ఫీదు ఇచ్చున్నాము. ఆ పని మీద కూడా ఉన్నారు, జరుగుతుంది.